యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సెక్రటరీ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ జ్ఞాన ప్రతిష్ట కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఉమ్మెంతుల శ్యామ్ సుందర్ రెడ్డి ఆధ్వర్యంలో గీతాభవన్ చౌరస్తా వద్ద వోట్ చోర్ మోడీ హటావో దేశ్ కి బచావో నినాదంతో రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి పాల్గొని సంఘీభావం తెలిపారు. ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్, ఎస్టీ సెల్ అధ్యక్షులు శ్రావణ్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు తాజుద్దీన్ ఈ దీక్షా కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమాన్ని Velichala Rajender Rao, Karimnagar parliament Congress party incharge నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు బోయిన కృష్ణబాబు, కిమ్ ఫహీద్, సయ్యద్ సజాద్, పొన్నం మధు, తాళ్లపల్లి శ్రీకాంత్, ఎండి అజీం, ఎల్కపల్లి సిద్ధార్థ, పురుషోత్తం, వడ్డపల్లి విష్ణువర్ధన్, ఉమ్మెంతాల ఆశీష్ రెడ్డి, దూడ శ్రీకాంత్, మాట్ల రాజేష్, శనిగరపు దినేష్, వినీత్, సూరం సాయి, మహిళా నాయకురాలు రాజేశ్వరి, అనూష మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాలో రేజ్ your voice అని చెప్పి యువత మీ వాయిస్ని వినిపించాలని చెప్పి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో, గ్లోబల్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనం రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓట్ల తప్పిదాలను మరియు దొంగ ఓట్లను అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈడీని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఉవ్వెత్తున దేశవ్యాప్తంగా యువజన కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, దేశవ్యాప్తంగా రేపటి రోజున బీజేపీని రోడ్ల మీద తిరగని అని పరిస్థితికి తీసుకొచ్చే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఆధారతో ఆధారాలతో సహా వాటిని వెలువరిచిన పట్టించుకునే దాఖలాలు లేవు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్ర ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం, ఈ దేశంలో మనం ఇటువంటి దుస్థితికి ఒక నాయకుణ్ణి ఎన్నుకునే దుస్థితి, నాయకుణ్ణి ప్రజాస్వామ్య స్వేచ్ఛగా ఎన్నుకునే పరిస్థితి లేకుండా క్రియేట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా మేము ఈ రోజున నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. దీనిలో యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అనేక అనుబంధ సంస్థల నాయకులు కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. చాలా ప్రజా సంఘాల నాయకులు వాళ్ళు వీళ్ళు మాతో పాటు హావభావాలను వ్యక్తం చేసి వా వారి సలహాలు, సూచనలు కూడా మాకు ఇవ్వడం జరిగింది. దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. శ్యామ్ సుందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ డిస్టిక్ అధ్యక్షుడు.
దేశ పరిస్థితి చూస్తుంటే ఏదో ఒక రోజు బ్రిటిషోనికి మళ్ళీ కుదవబెట్టే అటువంటి చర్యలు తీస్తున్నటువంటి ఈ మోదీ, మొన్న చూసినట్టంటే ఒక నాలుగు రోజుల క్రితం చూసినట్టుంటే రాహుల్ గాంధీ గారు పూర్తి ఆధారాలతో, అంటే మోదీకి సంబంధించినటువంటి కార్పొరేట్ సంస్థలు ఏవి కూడా మీడియా సంస్థలు అక్కడికి రాకపోయినప్పుడు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా ద్వారా ఇంత పెద్ద ఇష్యూను లేవనెత్తినప్పుడు కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల ద్వారా వాళ్ళు బిజినెస్ చేసుకున్నటువంటి వ్యక్తులు వీటిని ప్రచారం చేయకపోవడం చాలా దురదృష్టకరం. భారతదేశ రాజ్యాంగం ఏదైతే ఉందో ఈ ప్రపంచానికి ఆదర్శం అని చెప్పేసి ఒక్కొక్క దేశంలో ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తులు విగ్రహాలు పెట్టి పూజిస్తున్నటువంటి వ్యక్తులను అవమానపరుస్తూ ఈ రాజ్యాంగాన్ని అబాసుపాలు చేయడానికి ఈ దొంగ నోట్ల దొంగ ఓట్లు సృష్టిస్తూ ఈ దేశాన్ని సర్వనాశనం చేసే దిశగా ఈ బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, మోడీ మోడీ గారు కానివ్వండి తీసుకువెళ్తున్నారు. మీరు చేసినటువంటి ప్రయ మీరు చేసినటువంటి పనుల ద్వారా ఈ దేశం పరువు పోతుంది. అరే ఒక్కొక్క ఇంట్లో నాలుగు ఐదు ఆరు ఓట్ల కన్నా ఎక్కువ ఉండని పరిస్థితి. అలాంటి ఒక్క రూమ్లో ఒక్క రూమ్లో ఎనభై ఓట్లు, నలభై ఓట్లు, అసలు ఆ హౌస్ నెంబర్కి నంబర్లే లేవు, జీరో నంబర్లు. తండ్రుల పేర్లు అయితే ఏపీసీడి ఎఫ్జెడ్ అని చెప్పేసి అది ఎంత హాస్యాస్పదం. దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ దేశ యువత ముందుకు రావాలి. ఇలాంటి వాతావరణం గిట్లా ఉంటే కొన్ని దేశాలను చూస్తున్నాం మనం, వాళ్ళు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి, రాచరిక పాలన, కనీసం మీరు మాట్లాడే వాస వాక్కు స్వాతంత్రం కూడా లేకుండా పోతుంది. ఈ దేశంలో బ్రతకడం కష్టమైపోతుంది. వీళ్ళు చేసే ప్రయత్నాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు మొన్న ఒకటి తీసుకొచ్చారు, ఏంటిది వన్ థర్టీ యాక్ట్ తీసుకొచ్చారు. వన్ థర్టీ యాక్ట్ అనేది ఏంటిది? ఆ వన్ థర్టీ యాక్ట్ బిల్లు ఎవరైతే పాస్ చేసిరో ఆ పర్సనే మూడు నెలలు జైల్లో ఉన్నటువంటి పర్సన్ ఇవాళ యాక్ట్ తీసుకొచ్చి ఏం సందేశం ఇస్తున్నారు మీరు? అంటే మీ ద్వారా ఎవరైతే మీకు వ్యతిరేకంగా మాట్లాడతారో మాట్లాడినటువంటి వారిని జైల్లో అక్రమ కేసులు పెట్టి అక్రమంగా జైల్లో వేసి వాళ్ళ పదవులు పోతే మీకు ఎదురించే వారు ఎవరు ఉండరు. ఎట్లాగో ప్రజల్లో ఉన్నటువంటి భయాన్ని మీరు దాన్ని ఇంకింత ఈ దుర్మార్గులకు ఎదురుపోతే మా జీవితాలు ఏమవుతాయి అనే భయం సృష్టించి ఈ దేశాన్ని మీరు నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది?
ఇంత భయానకరమైన పరిస్థితి మనం వెనకట బ్రిటిష్ వారి పాలనలో కూడా ఇలాంటి చర్యలు చూడలేదేమో అనిపిస్తుంది. ఈ పరిపాలన ఇలాగే కొనసాగితే మాత్రం రాబోయే రోజుల్లో యువత ఇప్పటికే ఉద్యోగాలు లేకుండా ఉన్నటువంటి దేశంలో బతకడం పరిస్థితి కూడా కష్టమైపోతుంది. ఇలాంటి పరిస్థితులను వేచి చూసే ధోరణి కాకుండా యువత ముందుకు వచ్చి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి కార్యక్రమాన్ని మా యువజన కాంగ్రెస్ తర్వాత అయితే global family, Gandhi global family జిల్లా ప్రెసిడెంట్ శ్యామ్ సుందర్ గారిని నేను చాలా అభినందిస్తున్నాను. ఈ చర్యలను ఇంకా ముందు ముందు ఇంకా ఉవ్వెత్తున తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. నా పేరు Ponnam Madhu, Youth Congress state spokesperson, Karimnagar.
ఈరోజు ఇందిరా చౌక్ వద్ద యూత్ కాంగ్రెస్ ప్రతినిధులు శ్యామ్ సుందర్ రెడ్డి, మధు, అజీం మరియు ఇతర యూత్ కాంగ్రెస్ లీడర్లు, కార్యకర్తలు ఓట్ చోరీ విషయంలో నిరసన తెలుపుతూ నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్ష రేపు కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరి బీజేపీ పార్టీ ఓటు, అత్యంత పవిత్రమైన ఓటును చోరీ చేసి రాహుల్ గాంధీ గారు ఆరు నెలల రీసెర్చ్ తర్వాత కర్ణాటకలో ఒక పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఆరు సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీకి ఎనభై నాలుగు వేల ఓట్ల మెజారిటీ వచ్చినప్పటికీ ఒక్క మహదేవ్పురా అనే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో లక్షా పద్నాలుగు వేల ఓట్లు ఒక్కటే కాన్స్టిట్యుయెన్సీలో మెజారిటీ బీజేపీకి రావడంతో ఆ సీటు కాంగ్రెస్ పార్టీ కోల్పోవడం జరిగింది. ఆ సీటు విషయంలో రాహుల్ గాంధీ గారు ఒక స్పెషల్ టీంను అపాయింట్ చేసి డిజిటల్ కాపీలు ఎలక్షన్ కమిషన్ ఇవ్వకపోతే హార్డ్ కాపీలను ఆరు నెలలు పరిశీలించిన తర్వాత తేట తెల్లం ఏమైంది అని అంటే అక్కడ దరిదాపులుగా లక్ష ఓట్లు తప్పుగా రిజిస్టర్ అయినాయి అని ప్రూవ్ చేయడం జరిగింది. దాని మీద ఎలక్షన్ కమిషన్ కూడా రాహుల్ గాంధీ గారు ఛాలెంజ్ చేసినారు. లక్ష ఓట్లు తప్పుడు ఓట్లతో రిజిస్టర్ చేస్తే ఎలక్షన్ కమిషన్ ఏదైతుందో సీసీటీవీ ఫుటేజీలు మొత్తం కంప్లీట్గా కాలబెట్టడం జరిగింది అని కాంగ్రెస్ పార్టీ రిక్వెస్ట్, రాహుల్ గాంధీ గారి రిక్వెస్ట్ను రిజెక్ట్ చేయడం జరిగింది. డిజిటల్ కాపీస్ ఇయ్యమని అంటే డిజిటల్ కాపీస్ ఇవ్వడం వీలు కాదు అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఒక పవిత్రమైన బాడీ ఉండాల్సింది ఏదైతుందో బ్లేటెంట్గా రాహుల్ గాంధీ గారు ఆపోజిషన్ లీడర్ అయినప్పటికీ క్లియర్ కట్గా ఆయన రీసెర్చ్తో ప్రూవ్ చేసి చెప్పినప్పటికీ మీరు సైన్ చేసిన కాపీ ఇస్తారా అని చెప్పడంతో దేశంలో ఉన్న ఆపోజిషన్ పార్టీ వాళ్ళు మొత్తం మంది దేశ ప్రజలు నివ్వెరపోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఎల ఓట్ అనేది పవిత్ర అత్యంత పవిత్రమైనది, మన సెల్ఫ్ రెస్పెక్ట్కు మన సెల్ఫ్ గవర్నెన్స్కు సంబంధించింది. మరి ఈ ఓటును ఇంత దుర్మార్గంగా ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో భారతదేశంలో చోరీ చేస్తూ ఉంటే ఇది పూర్తిగా తేట తెల్లమైన తర్వాత ప్రజలు మొత్తం మంది ఆగ్రహోదగ్రులైనారు. దీన్ని మేము పెద్ద ఎత్తున ఒక మూమెంట్ లాగా తీసుకుపోదలుచుకున్నాము. మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలను అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడ నిరాహార దీక్షకు కూర్చొని రేపు కూడా వాళ్ళు కూర్చునే నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, వాళ్ళకు ధైర్యం చెప్తున్నాను. కలిసి కోట్లాడదాం, ఈ ఓట్ చోరీని ఖతం చేద్దాం, ఈ మోడీ రూల్ను ఖతం చేద్దాం పర్మనెంట్గా అని చెప్తూ ఈరోజు ఈ నిరాహార దీక్షను విరమించుకునేటానికి నేను వారికి ఏదైతుందో నిమ్మరసం ఇచ్చి విరమించుకోమని అడుగుతున్నాను. Thank you very much. Thank you.